అందరికీ నమస్కారం అండి. అతి పవిత్రమైన మాఘమాసం వచ్చింది. ఈ మాఘమాసంలో పవిత్రమైన నదీ స్నానాలు, దాన ధర్మాలు కోటి జన్మల పుణ్యాన్ని కలిగిస్తాయి. జన్మ జన్మల నుంచి చేసుకున్న పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ మాఘమాసము విష్ణుమూర్తికి, శివునికి కూడా చాలా ఇష్టమైన మాసము. ఈ పవిత్రమైన మాఘమాసంలో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం కనుక చేసుకున్నట్లయితే మంచి శుభ ఫలితాలు లభిస్తాయి. ఈ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఎప్పుడు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఎలా చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి మొదలైన విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందాము. ఈ సత్యనారాయణ స్వామి వ్రతము మనిషికి ఏర్పడిన అనేక కష్టాలను తొలగిస్తుంది. భరించలేని బాధలు కలిగినప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని కనుక చేసుకుని ఆ స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించినట్లయితే కష్టాల నుంచి విముక్తి పొందవచ్చు. ఈ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని మాఘమాసంలో కానీ కార్తీక మాసంలో కానీ చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. అవకాశం ఉన్నవారు, భక్తి శ్రద్ధలు ఉన్నవారు సంవత్సరంలో 12 నెలలలో పౌర్ణమి రోజు, ప్రతి పౌర్ణమి రోజు కూడా సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నట్లయితే మంచి శుభ ఫలితాలు పొందవచ్చు. సత్యనారాయణ స్వామి వ్రతము చేసుకోవాలి అనుకున్నప్పుడు ఆ రోజు ఉదయమే లేచి స్నానం చేసిన తర్వాత విష్ణుమూర్తికి నమస్కారం చేసుకుని, ఈరోజు నీ ప్రీతి కోసము సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటున్నాను, ఎలాంటి విఘ్నాలు లేకుండా ఈ వ్రతము పూర్తయ్యేటట్లు చేయమని స్వామిని వేడుకోవాలి. సత్యనారాయణ స్వామి వ్రతము చేసుకోవాలి అనుకున్న రోజున ఉదయమే ఇంటి ముందు కళ్ళాపు చల్లి రంగురంగుల ముగ్గులు తీర్చిదిద్దుకోవాలి. గడపను పసుపు కుంకుమలో పెట్టి గడపను అలంకరించుకోవాలి. ఇంటి ప్రధాన ద్వారానికి మామిడాకులు కట్టుకున్నట్లయితే మంచి ఫలితం వస్తుంది. పూజాగదిని శుభ్రం చేసుకొని బియ్యపిండితో ముగ్గు వేసుకోవాలి. దాని మీద ఒక వస్త్రాన్ని పరిచి కొద్దిగా బియ్యం వేసి వెండిది కానీ రాగిది కానీ ఇత్తడిది కానీ కనీసము మట్టిదైనా సరే కలసాన్ని పెట్టుకోవాలి. కలసం మీద పీచుదీయని కొబ్బరికాయను పెట్టి దానికి పసుపు కుంకుమలతో అలంకారం చేసుకోవాలి. దాని మీద జాకెట్ బట్టను పెట్టాలి. ఈ విధంగా కలసాన్ని ఏర్పాటు చేసుకుని మనము కలస పూజ చేసుకోవాలి. పూజా గదిలో సత్యనారాయణ స్వామి విగ్రహము పెట్టుకొని సత్యనారాయణ స్వామి విగ్రహానికి కూడా అలంకారం చేసుకోవాలి. ఆ తర్వాత గణపతి పూజ చేసుకొని శ్రీ సత్యనారాయణ స్వామి పూజ చేసుకోవాలి. శ్రీ సత్యనారాయణ స్వామి వారిని ధూపదీపాలతో పూజ చేసుకోవాలి. సత్యనారాయణ స్వామి పూజ పూర్తయిన తర్వాత అక్షింతలను చేతిలో పట్టుకొని సత్యనారాయణ స్వామి వ్రతకథలను వినాలి. పూజ పూర్తయిన తర్వాత అక్షింతలు చేత పట్టుకొని శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతకథలను చదువుకోవాలి. సత్యనారాయణ స్వామి వ్రతకథలను గురించి మనము ఇంకొక వీడియోలో తెలుసుకుందాము. సత్యనారాయణ స్వామి వ్రతకథలన్నీ చదువుకొని పూర్తయిన తర్వాత మనకు చేతనైనట్లుగా పంచభక్ష పరమాన్నాలతో స్వామివారికి నివేదన చేయాలి. అలాగే మనము ప్రతి కథ చదువుకునే సమయంలో సత్యనారాయణ స్వామివారికి ప్రసాదాన్ని 5 భాగాలు చేసి ప్రతి కథ అయిపోయిన తర్వాత ఆ ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టాలి. ఈ విధంగా మనము 5 కథలు పూర్తయిన తర్వాత స్వామివారికి హారతి ఇచ్చి స్వామివారి తీర్థప్రసాదాలను మనం తీసుకోవాలి.
ఈ విధంగా సత్యనారాయణ స్వామి వ్రతము చేసుకున్నట్లయితే తప్పకుండా స్వామివారి యొక్క అనుగ్రహంతో ఇంట్లో సకల శుభాలు జరుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతకథల కోసము మా తరువాతి వీడియోలను తప్పకుండా చూడండి.